షెడ్యూల్డ్ కులాలు ఎస్సీలు, షెడ్యూల్ తెగలు ఎస్టీలకు కూడా creamy layer వర్తింపచేయాలని తీర్పునిచ్చినందుకు తీవ్ర విమర్శల పాలయ్యానని భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ అన్నారు. రాజ్యాంగ నిబంధనల గురించి కనీస అవగాహన లేని వారే అజ్ఞానంతో తనపై ఆరోపణలు గుప్పించారని చెప్పారు. సీజేఐ కుమారుడికి, కార్మికుడి కొడుక్కి ఒకే ప్రమాణాలు వర్తింపచేయవచ్చా అని ప్రశ్నించారు. కాగా ఎస్సీ కోటాలో ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న creamy layer వర్గాలను రిజర్వేషన్ ప్రయోజనాల నుంచి దూరంగా ఉంచాలంటూ గతేడాది ఆగస్టులో విస్తృత ధర్మాసనంలో భాగమైన జస్టిస్ గవాయ్ పేర్కొన్నారు. అయితే ఆ తీర్పుతో తన సొంత సామాజిక వర్గం నుంచి తీవ్ర విమర్శలు ఎదురయ్యాయని చెప్పారు. ఆనాడు సిట్టింగ్ జడ్జిగా ఉన్నానని, అందుకే ఏ వ్యాఖ్యలు చేయలేదన్నారు. ఏదేమైనా న్యాయమూర్తులు తమ తీర్పుల గురించి చర్చించకూడదని, అయితే తాను రిటైర్ అయ్యాను కాబట్టి మాట్లాడుతున్నానని జస్టిస్ గవాయ్ వివరించారు. తాను రిజర్వేషన్ ద్వారానే సీజేఐ దాకా ఎదిగి ఇప్పుడు creamy layer వర్తింపచేయాలంటూ మాట్లాడానని ఆరోపణలు గుప్పించారని గుర్తు చేశారు. రాజ్యాంగ నిబంధనలు తెలియని వారే ఇలా మాట్లాడతారని జస్టిస్ గవాయ్ అన్నారు. హైకోర్టు న్యాయమూర్తి, Supreme Court న్యాయమూర్తి పదవులకు అసలు రిజర్వేషన్లు వర్తించవనేది కూడా వారికి తెలియదని పేర్కొన్నారు. ఈ పదవుల కోసం పోటీ పడాల్సి వస్తుందని, సాధారణంగా సీనియారిటీని బట్టి అరవై ఐదేళ్లలోపు ఉన్నవారికే అవకాశం దక్కుతుందని గుర్తుచేశారు. క్రీమీలేయర్పై నాకంటే ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జస్టిస్ విఆర్ కృష్ణ అయ్యర్ కూడా మాట్లాడారని తెలిపారు. Supreme Court నిర్దేశించిన చట్టాన్ని న్యాయమూర్తుల మునుపటి తీర్పులను బట్టే మాట్లాడతామని అన్నారు. రిజర్వేషన్ల ఫలాలు నిజంగా వెనుకబడిన వర్గాలకే చేరాలన్నదే తన ఉద్దేశమని, ఈ విషయంలో తన వైఖరిని ఆయన గట్టిగా సమర్థించుకున్నారు. భారత ప్రధాని న్యాయమూర్తి కుమారుడికి, గ్రామ పంచాయతీ పాఠశాలలో చదివిన ఒక కూలీ కుమారుడికి ఒకే రకమైన కొలమానం వర్తింపచేయటం రాజ్యాంగం చెప్పిన సమానత్వం ఎలా అవుతుందని ఆయన ప్రశ్నించారు. తాను చెప్పింది సరైందో కాదో దేశ ప్రజలే చెప్పాలని కోరుతున్నానని జస్టిస్ గవాయ్ వ్యాఖ్యానించారు. మరోవైపు మధ్యవర్తిత్వం కేవలం ఉన్నత వర్గాలకే పరిమితం కాకుండా సామాన్యులకు స్థానిక భాషల్లో అందుబాటులోకి రావాలని జస్టిస్ గవాయ్ పిలుపునిచ్చారు.